హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు బోటి కర్రీ చేస్తున్నానండి. చూడండి, కేజీ బోటి తెచ్చిన. ఇప్పుడు మనం వేడి వాటర్లో వేసుకోవాలి. ఇది వేడి నీళ్ళు పెట్టినాను, గరమైనాయి వాటర్. దీంట్లో కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు వేస్తాను దీంట్లో. ఎందుకంటే దీంట్లో ఏది ఉన్నా కౌసు వాసన ఉన్నా వెళ్ళిపోతుంది. చూడండి, ఆడనే ఫ్రెష్గా దీంట్లోకి అంతా గలీజంతా తీసి చేసి ఇచ్చిండు ఆయన్నే. కొద్దిగంత ఉప్పు, గరమైన వాటర్, కొంచెం కొద్దిగంత పసుపు. చూడండి, వేడిగా ఉన్నాయి వాటర్ అనేది. చూడండి, వాటర్ లేకుండా అన్నీ ఇనికిపోయినాయి కదా వాటర్ అనేది. ఇప్పుడు ఆయిల్ వేసుకుందాం. దీంట్లోనే ఒక ఉల్లిపాయ, ఇవి ఆయిల్లో మంచిగా మగ్గాలండి ముక్క అనేది. ఫ్రెష్గా దంచి పెట్టిన అల్లం వెల్లిపాయ, కారం, కొద్దిగా కారం దీంట్లో ఎక్కువనే ఉండాలి, ఎందుకంటే నీసు వాసన వస్తుంది కదా. నేను పసుపు వేసేది వీడియో మిస్ అయిందండి. ఇవి ఆయిల్లో మంచిగా ఉడకాలి. ఉప్పు కారం వేసినాం కదా మనం దీంట్లో. ఆయిల్లో మంచిగా ఉడికిపోయింది కదా ముక్క అనేది. ఇప్పుడు వాటర్ వేసుకుందాం. బోటి కదండి, కొంచెం గట్టిగా ఉంటుంది, మెత్తగా ఉడికిపోవాలి. నేను కుక్కర్లో వేద్దాం అనుకున్నా కానీ కుక్కర్లో వేయలేకపోయినా, దీంట్లోనే ఉడుకుతుంది, లేతగా ఉంది. చూడండి, బోటి కర్రీ రెడీ అయిపోయింది. ఉడికిందా లేదా నేనే ఫస్ట్ టైం తీసుకొని ఉడికిపోయింది, మెత్తగా. సూపర్ ఉడికిందండి. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.